హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. వెదర్ ఈరోజు లేవగానే సూర్యుడు వచ్చాడండి, లైట్గా కనిపించాడు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత సూర్యుడిని చూశాను. ఈ మధ్యకాలం అంతా కూడా క్లౌడీ క్లౌడీగా ఉండే కదా. ఇక్కడైతే కారం పొడి ప్రిపేర్ చేశానండి. ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటితోటి వెల్లుల్లిపాయలు వేసి కారం పొడి ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది చిన్నగా వీడియో తీశాను. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఎండుమిర్చి కారం అనేది చాలామందికి తెలుసు. దీన్ని ఏమంటారంటే వెల్లిపాయ కారం అని కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. నేను కూడా 2-3 స్టైల్స్లో చేస్తాను. కాకపోతే ఈరోజు ఒక మెథడ్ చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. కర్రీస్ లేనప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా వేడివేడి అన్నంలో కొంచెము ఈ కారం పొడి వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వర్షాలు పడుతున్నప్పుడు, ఈ చలికాలము ఈ కారం పొడి అనేది చాలా యూజ్ అవుతుందండి. నోటికి కమ్మగా అనిపిస్తూ ఉంటుంది. మనకు జ్వరం వచ్చినప్పుడు కానీ, సర్దైనప్పుడు కానీ, ఏమైనా కూరలు తినాలి అని అనిపించదు. అలాంటప్పుడు ఈ కారం పొడి బాగా యూజ్ అవుతుంది, తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే మిరపకాయలన్నింటినీ, ఎండుమిరపకాయలని తొడిమెలు ఉంటాయి కదా, ఈ విధంగా తొడిమెలు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తొడిమెలు తీసుకొని వాటిని ఒక్కొక్క దాన్ని ఇట్లా విరవాలన్నమాట, పీసెస్ లాగా చేసుకోవాలి. చేసి పక్కకు పెట్టుకొని అందులో అచ్చము మిరపకాయలే కాకుండా ధనియాలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర. అది కొలత అని ఏం లేదండి, మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి మనకి ఎంత ఫ్లేవర్ కావాలి దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. నేనైతే అందాదా చూపిస్తున్నాను. కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంతా ధనియాలు రెండు కూడా ఇలా చిన్న చిన్న బౌల్స్లోకి కొంచెం కొంచెం తీసి పెట్టేసుకుంటాను. ధనియాలు, జీలకర్ర ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటాను. లైట్గా దోరగా వేయించాలన్నమాట. ఫస్ట్ అయితే మనము ఒక కడాయి పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఎల్లిపాయలు కూడా సిద్ధం చేసుకోవాలి. పక్కన ఒక గుప్పెడంత ఎల్లిపాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా మన దగ్గర, అవి కొంచెం ఒలిచి పెట్టుకోవాలి. ఒక గుప్పెడంత తీసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కాకపోతే స్పైసీనెస్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు మనము ఒలిచి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, ఎండుమిర్చిని కడాయిలో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా స్లోగా వేయించుకోవాలన్నమాట.
కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరీ నల్లగా మాడిపోయేలాగా కాకుండా కొంచెం దూరగా వేయించుకోవాలి. చాలామందికి కారం పొడి నల్లగా ఉంటే తింటారండి. నాకైతే పిల్లలు కూడా మా ఇంట్లో ఎక్కువ తినరండి, అలా నల్లగా ఉంటే తినరు. వాళ్ళకి లైట్ కలర్లోనే ఉండాలి. అందుకే నేను లైట్గా ప్రిపేర్ చేస్తాను. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసి పెట్టేసుకోవాలి, దూరగా వేయించుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ జీలకర్ర ధనియాలను కూడా ఇంకొక కడాయి పెట్టుకొని అందులో లైట్గా మాడిపోకుండా ఇవి కూడా దూరగా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మిరపకాయలు వేయించేటప్పుడు చాలా దగ్గొస్తుందండి. వీలైనంత వెంటిలేషన్ అంటే కిటికీ కానీ డోర్ కానీ ఏదైనా ఓపెన్ చేసుకొని కొంచెం గాలి వెళ్ళేటట్టుగా ఫ్రై చేసుకుంటే మనకు దగ్గు అనేది రాకుండా ఉంటుంది. త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఇలాంటివి చేసేటప్పుడు దగ్గు రాకుండా జాగ్రత్తలు తీసుకొని చేయాలి. వీలైతే ముక్కుకు మాస్క్ ఒకటి వేసుకొని చేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి ధనియాలు జీలకర్ర అనేవి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మాత్రమే మనం ఈరోజు ఎల్లిపాయ కారం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ధనియాలు జీలకర్రని మిక్సీ వేసి మిక్సీలో పొడి చేసుకోవాలి. తర్వాత దాంట్లో వెల్లుల్లిపాయల్ని మనం ఎండుమిర్చిని వేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పొడిలా చేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలాగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. ఇంతే, ఎంతో టేస్టీ అయినటువంటి కారం పొడి అనేది రెడీ అయిపోయింది. ఈ కారం పొడిని ఏం చేయాలంటే ఇది మనకి 15 డేస్ వరకు నిలువ ఉంటుందండి. వాటర్ అలా పడకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే 15 డేస్ నుంచి 20 డేస్ వరకు కూడా ఉంటుంది. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసి పెట్టేసుకోవాలి. అంతే. ఇందులో వేడివేడి అన్నంలో నెయ్యి కానీ లేకపోతే మంచి నూనె కూడా వేసుకొని తింటారు కొంతమంది. తింటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.